నమస్తే, welcome to G nine news. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో సత్యసాయి నీటి పథకంలో పనిచేసే కార్మికులకు ప్రభుత్వం బకాయి పడ్డ పది నెలల జీతాలు తక్షణమే చెల్లించాలని పోలవరం కన్నాపురం జంక్షన్ రోడ్డు వద్ద కార్మికులు నిరసన వ్యక్తం చేస్తూ విధులను బహిష్కరించి సమ్మెబాట పట్టారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితి మా ప్రతినిధి అందిస్తారు.
బకాయి పడ్డ వేతనాలని ప్రభుత్వం తక్షణమే అందించాలని ఆ సత్యసాయిబాబా యూనియన్ సభ్యులైతే కార్మికులు సమ్మెబాట పట్టారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఆ యూనియన్ సభ్యులైతే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఆ, సార్ చెప్పండి.
మేము ఇందులో గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నామండి. కానీ మా బ్రతుకులు డే వన్ నుంచి ఈ రోజు వరకు అదే జీతాలు ఉన్నాయి. మరి మాతో పాటు పనిచేసే కుర్మ, మాతో పాటు చదువుకున్న వాళ్ళు కానీ ఇలా డిగ్రీలు చదివి ఐటీఐలు చేసి ఉన్నాం ఇక్కడ ఎక్కువ మంది. ఇందులో ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎక్కువ మంది అండి. మరి ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా బ్రతుకులు మారట్లేదు. ఎప్పుడు మేము సమ్మెలు చేసినా మాకు ఇస్తానన్న అరాకొర జీతాలు కూడా ఇవ్వకని ఇవ్వని కారణంగా ఆ జీతాల కోసమే మేము సమ్మెలు దిగి అవి సాధించుకునే పరిస్థితి గత ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. ప్రతిసారి ప్రతి అధికారి లేదా ప్రతి నాయకుడు కూడా మేము వచ్చిన తర్వాత మా గవర్నమెంట్ వచ్చాక మీ బ్రతుకులు మారుస్తామని చెప్పడమే కానీ అవి నోటి మాటల దాకే శాశ్వతం అవుతున్నాయి కానీ ఆ నోట్లోకి మాత్రం వెళ్ళట్లేదు. మరి ఇప్పుడు అయినా మేము పది నెలల నుంచి జీతాలు లేక కుటుంబ పోషణ భారం అయ్యి మరిని తప్పనిసరి పరిస్థితుల్లో సమ్మెకెళ్ళాం. దీనివల్ల ఐదు లక్షల ప్రజలకి మంచినీళ్ళు ఇలా లేక లేకుండా పోతా ఉన్నాయి. ఇది మాకు కూడా ఎంతో బాధలు కలిగించే విషయం.
సార్ మీరు చెప్పండి, దాదాపు ఈ సత్యసాయిబాబా మంచినీటి పథకం ద్వారా ఎన్ని గ్రామాలకి మీరు మంచినీటిని అందిస్తున్నారు? దాదాపు ఎంతమంది మీ యొక్క ఈ వర్కింగ్ లో పనిచేస్తున్నారు?
సుమారు రెండు వందల గ్రామాలకు సుమారుగా ఇక్కడ సస్య డ్రింకింగ్ వాటర్ అందుతుంది. గోదావరి నీరు, శుద్ధ జలాలు అందుతున్నాయి. దీని మీద ఆధారపడి నూట పది కుటుంబాలు జీవిస్తున్నాయి. ఇది ప్రధానంగా జీతాల సమస్య వల్ల ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు మూతపడే పరిస్థితి వస్తుంది తప్ప వేరే ఏం జరగదు. మేము కోరుకునేది ప్రధానంగా ఏంటంటే మా జీతాలకు భరోసా అంతే. ఉద్యోగ భద్రత కంటే కూడా జీతాల భరోసా ఇప్పించమనే పరిస్థితి వచ్చింది. జీతాలు వస్తాయో రావడం పరిస్థితి. ఉద్యోగ భద్రత మాట దేవుడు ఎరుగు. కనీసం జీతం వస్తే బతకడానికి ప్రయత్నం చేసే జీవులమే తప్ప వేరే ఆలోచన లేదు. మీ ఉద్యోగ భద్రత
జీతాలు ఇవ్వడంలో ఎక్కడ అవకతవకలు జరుగుతున్నాయని మీరు భావిస్తున్నారు?
జీతాలు ఇవ్వడంలో ఒకటి మెయింటెనెన్స్ బిల్లుకి జీతాల మా జీతాల బిల్లు ఒకే విధంగా ఉండడం, కాంట్రాక్ట్ భిక్ష మీద మా ఆధారపడి జీవించడం. ఈ పరిస్థితిని వేరు చేయాలంటే జిల్లా పరిషత్ ద్వారాగా ఒక జిల్లా పరిషత్ ద్వారాగా ఆర్డబ్ల్యూఎస్ వారు జిల్లా పరిషత్ ఏకమై ఒక అకౌంట్ క్రియేట్ చేసి ఆ అకౌంట్ ద్వారా మా సపరేట్ జీతాలు వచ్చేలా చేస్తే ఇది ఖచ్చితంగా పరిష్కారం అవుతుంది. కానీ ఆ విధంగా ఏ ఒక్కరు పరిష్కారం చేయట్లేదు. ఎందుకంటే ఇక్కడ కాంట్రాక్టర్లను ఎదిరించి వాళ్ళు మాట్లాడలేరు. ఇలా కాంట్రాక్టర్లు కూడా అధికారులను శాసించే స్థాయికి వెళ్ళారు. ఇది వాస్తవం. ఎప్పుడైతే కాంట్రాక్టర్ అధికారిని శాసిస్తున్నాడో అక్కడ జరగవలసినవన్నీ కూడా వేరే వేరే రూట్లో జరుగుతున్నాయి. ఈవేళ పది నెలలకు వెళ్ళాం, మాకు ఎప్పుడు ఇవ్వాలి జీతాలు? అతను టెండర్లో ఉంటుంది, ఖచ్చితంగా పదో తారీఖు లోపల జీతం ఇవ్వాలి. గవర్నమెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా కాంట్రాక్టర్కి దానికి ఏం సంబంధం లేదు. అలాగే ఇరవయో తేదీ లోపు ఈఎస్ఐ పిఎఫ్ ఖచ్చితంగా కట్టి తీరాలి. ఈ రెండు కూడా అమలు చేయడు. అలాగే కనీస వేతనం అమలు చేయాలి. కనీస వేతనం అనేది అడగడానికి సరిపోవు. ఎందుకంటే ఇవాళ ఇరవై ఒక్క వెయ్యి అనంతపురం జిల్లాలో తీసుకుంటున్నారు, ఇరవై ఒక్క వేల ఐదు వందలు. కానీ ఇక్కడ మాకు ఇచ్చేది పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు. ఇది దీన్ని మేము ఒకటే కోరుతున్నాం గవర్నమెంట్ని, మాకు జీతాల సవరణ జిల్లా పరిషత్ నుంచి మాకు జీతాలు ఇప్పించండి. కాంట్రాక్ట్కి బిల్లు వచ్చిన తర్వాత జిల్లా పరిషత్ తీసుకోండి, అది మాకు దానికి దీనికి సంబంధం లేకుండా చేయండి. మెయింటెనెన్స్ బిల్లు ఎంతున్నా అది కాంట్రాక్టర్ చూసుకుంటారు. మా జీతాలు మాత్రం జిల్లా పరిషత్ ద్వారా ఇవ్వాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
తమ వేతనాలను జిల్లా పరిషత్ ద్వారా ఇవ్వడం ద్వారా ఎటువంటి సమస్య ఉండదని కార్మికులైతే ఆ, ఆ భావాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ రాజుతో G nine news, Polavaram.